హాయ్ అండి అందరికీ నమస్తే నేను మీ శ్రీ కృష్ణ తులసి అండి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి అండి మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను ఈ వీడియో వచ్చేసి ఋషికేశ్లో తీసిన వీడియో అండి గంగా హారతి రామ్ జ్వాల లక్ష్మణ్ జ్వాల నది ఒడ్డున గంగా హారతి జరుగుతుంటే ఆ హారతి చూడటానికని వెళ్ళామండి అక్కడ కొన్ని ఫొటోస్ మేము సరదాగా దిగిన ఫొటోస్ అలాగే హారతి వీడియో వీడియో లాస్ట్ వరకు చూసి చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే హారతి ఇప్పుడే స్టార్ట్ అవ్వబోతుందండి హారతి చూద్దాం మీరు కూడా ఒకసారి చూడండి జనం అయితే చాలా బాగా వచ్చారు హారతి కూడా చాలా బాగా జరుగుతుందండి మీరు కూడా ఒకసారి చూసేయండి लोग मिलकर अपने अपने स्थान पर खड़े हो जाएंगे गंगा के पावन प्रवाह की तरह हम सबके दिलों में प्रेम का प्रवा, प्रवाह प्रवाहित रहता है

Thanks for watching. Bye. Please subscribe.